మున్సిపాలిటీ బాలాజీ నగర్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవ వేడుకల్లో పాల్గొని స్వామివారి ఆశీస్సులు అందుకున్న ఘట్కేసర్ మున్సిపల్ చైర్పర్సన్ ముల్లి పావని జంగయ్యయాదవ్, శ్రీ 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 యోగానంద యోగేశ్వర్లు. సందర్భంగా చైర్మన్ ముల్లి పావని జంగయ్యయాదవ్ మాట్లాడుతూ, ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రతి సంవత్సరం ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతాయని, ఈ సందర్భంగా స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి కళ్యాణ అనంతరం గీతాయజ్ఞం, శ్రీకృష్ణ లీలల కళ్యాణం, ఇలా అనేక ప్రత్యేక పూజలు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి మరియు గీతా మందిరంలోని రాధాకృష్ణ స్వామి ఆలయం అర్చకులు ప్రత్యేక పూజలు అందుకొని అన్నదాన కార్యక్రమం నిర్వహించామని, ఇంతటి అదృష్టం దొరకడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. కార్యక్రమంలో ఆలయ పురోహితులు, ఆలయ నిర్వాహకులు, ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులు, భక్తులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ప్రియ ప్రియ ప్రియ.
సత్యమామిది.